Hi friends, good morning all. తెలంగాణలో మార్చి తర్వాత Jlm నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి విషయం మరి మనకు అప్డేట్ వస్తూనే ఉంది. ఎన్పిడిసిఎల్, ఎస్పీడీసీఎల్ ఈ రెండు పరిధుల్లో కూడా మరి భారీ ఎత్తున నోటిఫికేషన్ రాబోతుంది అనేటువంటి విషయం మరి మనందరికీ తెలిసిన విషయమే. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి విషయం ఇది. కొన్ని సంవత్సరాల తరబడి ఎంతోమంది అభ్యర్థులు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పుడైతే మరికొద్ది రోజుల్లో నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మరి కొన్ని నెలల వ్యవధి మాత్రమే ఉన్నది. ఈ సమయంలో మనం ఎలా ప్రిపేర్ అవ్వాలనేది చాలా ఇంపార్టెంట్. ఎవరైతే సరైనటువంటి అవగాహన లేకుండా అప్పటికప్పుడు పరిస్థితులు బట్టి స్టెప్స్ తీసుకుంటూ ఎలా పడితే అలా ముందుకు వెళ్ళిపోతారో వాళ్ళు ఇన్ని సంవత్సరాలు ఎదురు చూసి కూడా ఉపయోగం లేకుండా అయిపోతుంది. సో మరి మీరు ఎలా చేయాలి, ఏ విధంగా నిర్ణయాలు తీసుకొని మరి ఇప్పుడు జాబ్ సంపాదించాలనేటువంటి విషయం చాలా ఇంపార్టెంట్. దీనికి సంబంధించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇంతకుముందు నా దగ్గర ఎంతోమంది ట్రైనింగ్ తీసుకొని నన్నం ట్రైనింగ్ సెంటర్లో మరి సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కొంతమంది ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ ఫెయిల్ అయిన వాళ్ళు ఎలా ఫెయిల్ అయ్యారు, సక్సెస్ అయిన వాళ్ళు ఎలా సక్సెస్ అయ్యారు అనేటువంటి రెండు విషయాలు కూడా మీకు చెప్పాలనుకుంటున్నాను. కొంతమంది చాలా అడ్వాన్స్డ్గా వచ్చినప్పటికి కూడా ఎగ్జామ్ విషయంలో సరైనటువంటి సరైనటువంటి ప్రిపరేషన్ లేని వాళ్ళు కొంతమంది ఫెయిల్ అయ్యారు. కొంతమంది ఎగ్జామ్ మంచిగా రాసి కూడా కాల్ లెటర్ వచ్చిన తర్వాత వెళ్దాం, లేదా మనకి పోల్ క్లైంబింగ్ టెస్ట్ డేట్ వచ్చిన తర్వాత వెళ్దాం అనేటువంటి ఉద్దేశం, లేదా వన్ is to వన్లో ఉంటే వెళ్దాం, టూలో ఉంటే వెళ్దాం అనేటువంటి ఉద్దేశంలో ఉన్న వాళ్ళలో కొంతమంది ఫెయిల్ అయ్యారు. కొంతమంది అన్నీ కరెక్ట్గా ఉన్నా కూడా ఫెయిల్ అయిన వాళ్ళు చాలా తక్కువ పర్సంటేజ్ ఉన్నారు. సో ఇప్పుడు మీరు ఎలా మీరు ఎలా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మీకు చెప్తాను. ఇప్పుడు సమయం మార్చి తర్వాత అంటున్నారు, అంటే ఇప్పుడు ఆల్రెడీ జనవరి ఎండింగ్లో ఉన్నాం, అంటే ఫిబ్రవరి మధ్యలో వన్ మంత్ గ్యాప్ మాత్రమే ఉంది. వన్ మంత్ తర్వాత నోటిఫికేషన్ వచ్చింది అనుకుందాం. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇప్పటికే ఈ నోటిఫికేషన్ గురించి చాలా ప్రెజర్ ఉంది డిపార్ట్మెంట్లో కూడా. వాళ్ళకి త్వరగా వాళ్ళు ఆ పోస్టులు ఏదైతే ఉందో వాటిని ఫిల్ చేయాలనేటువంటి ఉద్దేశం కూడా వాళ్ళలో ఉంది. అయినప్పటికీ దీన్ని వాయిదా వేస్తూ వచ్చారు మరి కొన్ని కారణాల వల్ల. ఇప్పుడు ఒకవేళ ప్రాసెస్ కానీ స్టార్ట్ అయితే ఆలస్యం అవడానికి అవకాశం లేదు, త్వరగా ఫిల్ చేస్తారనే విషయం అయితే మనకి స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఇలా త్వరగా ఫిల్ చేస్తారు, మరి మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి అంటే, ఎవరైతే ఫిజికల్గా పోల్ క్లైంబింగ్ నేను చేయగలుగుతాను, అసలు నో ప్రాబ్లం అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఎగ్జామ్ మీద మీ ఫోకస్ అంతా పెట్టండి, అడపాదడపా పోల్ క్లైంబింగ్ చేయండి. ఈ పోల్ క్లైంబింగ్ చేసేటప్పుడు మీ ఫిజికల్ స్ట్రెంగ్త్ ఏంటి, మీరు ఎలా ఎక్కగలుగుతున్నారు, మీ పర్ఫార్మెన్స్ ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. అదే టైంలో మీరు పోల్ క్లైంబింగ్ ప్రాక్టీస్ చేస్తూనే ఎగ్జామ్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టి ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వండి.
అప్పుడు ఈ రెండు మీకు బ్యాలెన్స్ అవుతాయి. లేదు ఫిజికల్గా నేను బాగా వీక్గా ఉన్నాను లేదా హెవీ వెయిట్ ఉన్నాను, నా పర్ఫార్మెన్స్ అసలు మంచిగా లేదు, పోల్ క్లైంబింగ్ చేయడానికి నేను ఇబ్బంది పడుతున్నానని మీకు అనిపించిందా, తప్పకుండా పోల్ క్లైంబింగ్ ప్రాక్టీస్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. అలా అని చెప్పి ఎగ్జామ్ కానీ మీరు లైట్ తీసుకుంటే అది ఇబ్బంది. ఎగ్జామ్ మీద ఫోకస్ చేయాలి, పోల్ క్లైంబింగ్ మీద కూడా ఫోకస్ చేయాలి. మరి పోల్ క్లైంబింగ్ మీద ఫోకస్ చేయాలంటే ఎట్లా చేయాలి? ఇళ్ళ దగ్గరే కొంతమంది ప్రాక్టీస్ చేస్తారు. మరి మీరు ఎలా చేయాలి అంటే, కొంతమంది లాస్ట్ టైం ఏం చేశారంటే ఇళ్ళ దగ్గర ప్రాక్టీస్ చేసి మన దగ్గర ట్రైనింగ్ సెంటర్కి వచ్చారు. అసలు ఏమీ తెలియని వాళ్ళు త్వరగా నేర్చుకున్నారు. కొంత ప్రాక్టీస్ చేసి సగం సగం ఎక్కగలిగే వాళ్ళు కూడా లేట్ అయింది. ఎందుకు అయిందంటే పోల్ మీద ప్రాక్టీస్ చేసేటప్పుడు లెగ్లో వీ షేప్ అనే ఒక మూమెంట్ వస్తుంది. వి షేప్ రావాలి. కరెక్ట్గా వి షేప్ పెట్టి ప్రాక్టీస్ చేసిన వాళ్ళేమో వెంటనే అర్థం చేసుకుంటున్నారు, చాలా స్పీడ్ గ్రోత్ వస్తుంది. ఈ రాంగ్ ప్రాక్టీస్, బాడీని పోల్ మీద ఎలా పెట్టాలనే విషయాలు తెలియక తప్పు తప్పుగా ప్రాక్టీస్ చేసిన వాళ్ళు ఆ మూమెంట్ నుంచి బయటికి రావడానికి చాలా టైం పట్టింది. <clears throat> So వీళ్ళు పోల్ క్లైంబింగ్ ఇంకా ఎక్కువ ఇబ్బంది పడ్డారు. సో మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు కరెక్ట్గా ప్రాక్టీస్ చేయడమే చాలా ఇంపార్టెంట్. కరెక్ట్ మూమెంట్లో ప్రాక్టీస్ చేయాలి, తప్పుగా ప్రాక్టీస్ చేయొద్దు. మరి కరెక్ట్ మూమెంట్స్ మాకు ఎలా తెలుస్తాయి అంటే మన ప్లే యూట్యూబ్ ఛానల్లోని ప్లేలిస్ట్ ఉంటుంది, బేసిక్స్ ఆఫ్ పోల్ క్లైంబింగ్ అని నన్నం యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్ ఉంటుంది. అందులోకి వెళ్ళి మీరు బేసిక్స్ ఆఫ్ పోల్ క్లైంబింగ్ లిస్ట్లో నుంచి ప్రతి ఒక్క వీడియో బేసిక్స్తోనే ఉంటుంది. సో ఆ పర్ఫెక్ట్ బేసిక్స్ అనేది మీరు అక్కడ నేర్చుకోవచ్చు. యాక్టివిటీస్, వార్మప్స్ ఇవన్నీ కూడా, ఎక్సర్సైజ్లు ఎలా ఏం చేయాలి, ఫిజికల్ స్ట్రెంత్ ఎలా పెంచుకోవాలి అన్ని వివరాలు కూడా మనం ఆ వీడియోస్లో అయితే తెలుసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు పోల్ క్లైంబింగ్కి సంబంధించి నేను చెప్పేటువంటి సలహా ఏంటంటే, ఇప్పుడు మనం ఆల్రెడీ ఇప్పుడు చీరాలో ట్రైనింగ్ సెంటర్ స్టార్ట్ చేసాం. రేపు ఒకటో తారీఖు అయితే చాలామంది వస్తున్నారు. ఇంకా ఎంతమంది ఉండడానికైనా సరే అకామిడేషన్ అంతా ఇక్కడ మనం ఏర్పాటు చేసాం. అంతా కూడా ఫుల్ ఫ్లెజ్డ్గా అన్ని వసతులు కూడా అనుకూలంగా ఉన్నాయి. ట్రైనింగ్కి సంబంధించి పోల్స్ కూడా ఒక థర్టీ పోల్స్ వరకు కూడా మనం ఇక్కడ ఎరెక్ట్ చేయడం జరిగింది. పోల్స్ అయితే ఫుల్గా ఉన్నాయి. ఈ పోల్స్ కూడా ఎలాంటి పోల్స్, ఎన్పీడీసీలో ఉండే పోల్స్, ఎస్పీడీసీఎల్స్లో ఎస్పీడీసీలో ఉండే పోల్స్, అదేవిధంగా old old poles, new poles, Tata poles, అన్ని రకాల పోల్స్ అయితే మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే లాస్ట్ టైం తెలంగాణలో మనం ఎక్కడైతే పోల్స్ ట్రైనింగ్ ఇచ్చామో అవే పోల్స్ తీసుకొచ్చి ఇక్కడైతే మనం ఇప్పుడు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆ ఫీల్ సేమ్ పోల్స్ మనకు టెస్ట్ ఉంటుంది కాబట్టి ఆ ఫీల్ సేమ్ పోల్స్ మీద ప్రాక్టీస్ చేసేటువంటి అనుభవం ఉండాలి కాబట్టి అదే తీసుకొచ్చి ఎరెక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మనం ఇక్కడ స్టూడెంట్స్ అందరూ సక్సెస్ అవ్వాలనేటువంటి ఉద్దేశంలో మనం చేసిన పని ఏంటంటే, ఫీజు ఒకసారి పెట్టిన తర్వాత ఫీజు కలగ ఒకసారి జాయినింగ్ అయిన తర్వాత ఇన్ని నెలలకు మాత్రమే ఈ ఫీజు, లేదా వన్ మంత్ లేదా టూ మంత్స్ అట్లా అయితే మనం ఏర్పాటు చేయలేదు. మనం పెట్టింది ఏంటంటే ఇప్పుడు వచ్చి జాయిన్ అయిన వాళ్ళు రేపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం మళ్ళీ తెలంగాణలో ట్రైనింగ్ సెంటర్ షిఫ్ట్ చేస్తే ఇదే ఫీజులు అక్కడ కంటిన్యూ అవుతారు, కానీ ఎక్స్ట్రా ఫీజు ఉండదు. ఈ నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఎస్పీడీసీలు, ఎన్పీడీసీలు ఈ రెండు పరిధుల్లో వచ్చేటువంటి నోటిఫికేషన్స్ రెండు కూడా కంప్లీట్ అయ్యే వరకు కూడా ఇదే ఫీజులో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.
ఎందుకంటే కొంతమంది లాస్ట్లో వస్తాం, లాస్ట్లో వెళ్ళి ట్రైనింగ్ తీసుకుంటాం, ఎందుకంటే లాస్ట్ వెళ్తే తక్కువ ఫీజు అవ్వచ్చు అనేటువంటి ఉద్దేశంలో కొంతమంది ఉంటారు. అలా ఉండకూడదు, అడ్వాన్స్డ్గా వచ్చి నేర్చుకోవాలి. ఎప్పుడు వచ్చినా నాకైతే ఒకటే, బట్ స్టూడెంట్స్ సిచ్యువేషన్స్ మారుతూ ఉంటాయి. సో అడ్వాన్స్డ్గా వచ్చి నేర్చుకోవాలి. ఎవరు నేర్చుకోవాలి? ఫిజికల్గా ఎవరైతే వీక్గా ఉన్నారో. ఇంతకుముందు చాలామంది ఆల్రెడీ నాకు ఫోన్ చేశారు, లాస్ట్ టైం మేము ఇలాగే అనుకొని లేట్ అయింది, ఎగ్జామ్ అయిపోయినాక వెళ్దాం అనుకున్నాం, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వెళ్దాం అనుకున్నాం, వన్ ఇస్ టు వన్లో పేరుంటే వెళ్దాం అనుకున్నాం, అట్లా అనుకోని అనుకోని అనుకుని లాస్ట్లో పోల్ క్లైంబింగ్ టెస్ట్కి పేరు వచ్చినా కూడా వెళ్ళి పోల్ ఎక్కలేని పరిస్థితుల్లో నేను ఫెయిల్ అయిపోయానని చెప్పి ఎంతోమంది ఇప్పటికీ ఫోన్ చేస్తున్నారు. సో ఇలాంటి పరిస్థితుల నుంచి మీరు సపరేట్ అవ్వాలి. అలాంటి పరిస్థితులు మీరు ఫేస్ చేయకుండా ఉండాలి అంటే తప్పకుండా కొంచెం అడ్వాన్స్డ్గా ఆలోచన చేయాల్సి ఉంటుంది, అడ్వాన్స్డ్గా ప్రొసీడ్ అవ్వాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మీరేం చేయాలి అంటే, ఒకవేళ మీరు ఫిజికల్గా అన్ఫిట్గా ఉన్నారు but pole train training centre కూడా వెళ్తానికి కుదరట్లేదు అనుకుంటే ఖచ్చితమైనటువంటి ప్రాక్టీసే చేయండి, తప్పుగా ప్రాక్టీస్ చేయొద్దు. మరి అది ఎలా చేయాలి అనేది మనం ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్ వీడియోస్లో ఉంటే అవి చూస్తూ కరెక్ట్ ప్రాక్టీస్ చేయండి. బ్యాలెన్సింగ్ మాత్రమే చేసినా కూడా మీరు మంచిగా ఎక్కగలుగుతారు. బ్యాలెన్సింగ్ అనేది ఏంటంటే ఫిజికల్ స్ట్రెంగ్త్, పోల్ ఎక్కడానికి కావాల్సిన స్ట్రెంగ్త్ అంతా కూడా మనకి బాడీలో గెయిన్ అయ్యేది కేవలం బ్యాలెన్సింగ్లో మాత్రమే. బ్యాలెన్సింగ్ చేయండి. ఇళ్ళ దగ్గర ఉండేవాళ్ళు ఇంకొన్ని విషయాలు కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి. నడుము పట్టేటువంటి విషయాలు కొన్ని ఉంటాయి. హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేసేటప్పుడు నడుము పట్టడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఒకవేళ ఎవరైనా హార్డ్ వర్క్ చేసేవాళ్ళు ఉన్నారా కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంతమంది లాస్ట్ టైము రోడ్డు యాక్సిడెంట్లో కూడా బైక్ మీద వెళ్తూ ప్రమాదం జరిగి కాలు యాక్సిడెంట్ అయ్యి పోల్ టెస్ట్కి అతని పేరు కూడా వచ్చింది, వన్ is to వన్లో ఉన్నాడు, అయినప్పటికీ పోల్ టెస్ట్కి వెళ్ళలేకపోయాడు. ఏం చేయలేం అలాంటి పరిస్థితులు. అందుకని మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని పార్టీసు, తిరగడాలు, బైకుల మీద ఎంజాయ్ చేయడాలు, ఇలాంటి సిచ్యువేషన్స్ కొంచెం మీరు అదుపులో ఉంచుకోవడం మంచిది. ఎందుకంటే ఒక చిన్న ప్రమాదం జరిగినా, ఒక చిన్న గాయం అయినా మీరు ఫిజికల్గా పోల్ ఎక్కడంలో ఫెయిల్ అవుతారు. మరి ఈ విషయంలో బాగా గుర్తుపెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రైడ్స్ లాంటివి ఎక్కువ అవసరమైతే తప్పనించి మీరు ఇలాంటి విషయాలు ఎక్కువగా పార్టిసిపేట్ చేయకుండా ఉండడం మంచిది. ఎక్కువ heavy lift, heavy weight lift చేయడం కూడా మంచిది కాదు. ఎందుకంటే ఒకవేళ నడుము ఏదైనా పట్టిందంటే అందులో నుంచి రికవరీ అవడానికి కూడా చాలా టైం పడుతుంది. మీరు ఎక్కువ మజిల్ స్ట్రెయిన్ అయ్యేటువంటి వర్క్ ఎంత చేసినా నో ప్రాబ్లం, కానీ మజిల్ స్ట్రెయిన్ కాకుండా బోన్స్ మీద ఎఫెక్ట్ పడేటువంటి ఏదైనా సరే మీరు కొంత చేయకుండా వెన్ను మీద కానీ ఆ బోన్స్ మీద కానీ హెవీగా లోడ్ పడేటువంటి విషయాలు ఏదైనా ఉంటే వాటి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మజిల్స్ అనేది మీకు ఎంత స్ట్రెయిన్ అయ్యే కొంది అంత స్ట్రాంగ్ అవుతాయి. సో ఆ విషయంలో మీరేం ఇబ్బంది లేదు.
సో ఈ విషయాలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ఈ లాస్ట్ టైము ఒక వ్యక్తి ఏం చేశాడంటే ప్రాక్టీస్ చేశాడు. ఎప్పుడు చేశాడు? పోల్ టెస్ట్ ఉందనగా లాస్ట్ మూమెంట్లో బాగా ప్రాక్టీస్ చేశాడు, బాగా కష్టపడ్డాడు, పోల్ క్లైంబింగ్ బాగా చేశాడు. ఏమైంది? అలా చేస్తూ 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 కాళ్ళకి తోళ్ళు లేచిపోయాయి, బాగా పుండ్లైపోయాయి. పోల్ క్లైంబింగ్ బాగా చేసినప్పుడు కూడా ఆ పోల్ టెస్ట్కి వెళ్ళే రోజుకి ఆ పుండ్లన్నీ చీము పట్టాయి. చీము పట్టి పోల్ టెస్ట్ రోజు పోల్ మీద అలా కాలు పెడితేనే అసలు విలవిల్లాడిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. దాన్ని క్లీన్ చేసి టేప్ వేసి ఏదేదో ప్రయోగాలు చేసి చేసినప్పుడు కూడా ఆ పెయిన్ తట్టుకోలేక పోల్ క్లైంబింగ్ నేర్చుకున్నా కూడా పోల్ ఎక్కలేకపోయాడు. సో ఇలా ఫెయిల్ అయిపోయాడు ఒక స్టూడెంట్. కష్టపడ్డారు, నేర్చుకున్నారు, ఎగ్జామ్లో మంచిగా క్వా క్వాలిఫై అయ్యారు, వన్ is to వన్లో పేరు వచ్చింది, పోల్ క్లైంబింగ్ టెస్ట్కి కూడా వెళ్ళాడు, అయినప్పుడు కూడా ఫెయిల్ అయిపోయారు. ఈ విషయాలన్నీ చూసినప్పుడు మనం ఏం అర్థం చేసుకోవాలంటే నిర్లక్ష్యం అనేది చాలా డేంజరస్. అంటే నువ్వు ఎంత కష్టపడ్డప్పటికి కూడా ఎప్పుడు ఎలా చేయాలో తెలియకపోతే ఇబ్బంది. మనం రోబోట్స్ అయితే కాదు, మనం ఒక ప్రో ప్రోగ్రామింగ్ చేసేసి వెంటనే ఫిజికల్గా పోల్ క్లైంబింగ్ అనేది అట్లా ఎక్కించడం కూడా సాధ్యమయ్యేటువంటి పని కాదు. ఒకవేళ మీరు చదవాలా, నైట్ అంతా మెలుకుతూ ఉండి చదివినా కూడా ఎంతో కొంత బ్రెయిన్లో స్టోర్ అవుతుందేమో, కానీ ఈ పోల్ క్లైంబింగ్ పరంగా మాత్రం మనం ముందుగానే అలా స్టోర్ చేసుకోలేము. ఎందుకంటే ఖచ్చితంగా ఫిజికల్గా step by step step by step practice చేయాలి. ఒకే రోజు మీరు రాగానే నేను పోల్ క్లైంబింగ్ మీద పోల్ ఎక్కిచ్చేసి ఎలా స్టెప్స్ ఎక్కాలి, ఏ విధంగా పైకి వెళ్ళాలి, ఏ విధంగా క్రాసర్ మీద కూర్చోవాలి, ఏ విధంగా సిట్టింగ్ చేయాలి, ఏ విధంగా దిగాలి, బాడీ పర్ఫార్మెన్స్ ఏ విధంగా చేయాలి, ఇవన్నీ నేను చెప్పగలుగుతా. కానీ ఇవన్నీ మీరు చేయలేరు. చాలామంది ఒకేసారి ఇవన్నీ చేయలేరు. కొంతమంది ఫిజికల్గా స్ట్రెంత్గా ఉండి ఆల్రెడీ కొంత అనుభవం ఉన్న వాళ్ళు చేయగలుగుతారేమో, కానీ చాలామంది ఇవి చేయలేరు. మరి ఇవి ఎలా చేస్తారు అంటే స్టార్టింగ్ ఒక వన్ వీక్ పాటు ఓన్లీ బ్యాలెన్సింగ్లోనే సరిపోతుంది. వన్ వీక్ తర్వాత ఈ వన్ బై వన్ ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ పైకి ఎక్కడం దిగడం ఇలాంటివి ప్రాక్టీస్ చేయాలి. అట్లా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా బాడీ స్ట్రెయిన్ అవ్వకుండా, మరి ఈ క్రమంలో బ్యాలెన్సింగే చేయలేకపోతే టైర్ రోలింగ్ చేయాలి, హ్యామరింగ్ చేయాలి, ఫిజికల్ స్ట్రెంత్ పెంచుకోవాలి. మరి హ్యామరింగ్ టైర్ రోలింగ్ ఎందుకంటే హ్యామరింగ్ చేసేటప్పుడు మనం హ్యామర్ ఇలా లేపేటప్పుడు కొన్ని పొజిషన్స్ చెప్తాం, హ్యామర్ ఎలా లేపాలి, ఎలా కొట్టాలి. అలాంటప్పుడు నీ బాడీలో ఈ ఈ ఈ మూమెంట్ ఉండాలి. దీన్ని ఏమంటారంటే ఈ హ్యాండ్ లేపేటప్పుడు ఈ రిబ్స్ అనేవి ఇలా స్ట్రైట్ అవ్వాలి, ఈ హ్యాండ్ ఇలా డౌన్ అవ్వాలి. ఈ యాక్షన్ అనేది మనం పోలెక్కేటప్పుడు చూపిస్తాం. మరి ఈ యాక్షన్ ఎలా రావాలి అంటే హ్యామరింగ్లో మనకు అది బాగా కనెక్ట్ అవుతుంది అనమాట. ఇవన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చెప్పేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను, అది మీకు ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది. మనం పాత వీడియో చూసినా మీకు అర్థమవుతుంది. ఇలాంటి కొన్ని యాక్టివిటీస్ చేస్తూ ఫిజికల్గా మనం ఫిట్ అవుతూ పోల్ క్లైంబింగ్ మీద ఎలాంటి బాడీ కండిషన్ అయినా అవ్వచ్చు, మీరు ఎంత హెవీ వెయిట్ అయినా అవ్వచ్చు, పోల్ క్లైంబింగ్ సెంటర్లో ఇవన్నీ కూడా మిమ్మల్ని సెట్ చేసి పోల్ ఎక్కడానికి మీరు సమర్థవంతంగా తయారయ్యే విధంగా మనం తయారు చేయడం జరుగుతుంది.
మరి ఇప్పుడు ఈ పోల్ క్లైంబింగ్కి సంబంధించి ఇంకొక విషయం ఏంటంటే, స్టూడెంట్స్ మనం ఎలాగూ <clears throat> ఒకసారి ఫీజు కలెక్ట్ చేస్తే ఈ నోటిఫికేషన్ అయిపోయే వరకు అందులో నేను చెప్పాను కాబట్టి స్టూడెంట్స్ ఎలా చేయొచ్చు, ఒక మంచి డెసిషన్ ఎలా తీసుకోవచ్చు అంటే, ఇప్పుడు ఎలాగో టైం చాలా ఉంది, ఇంకా నోటిఫికేషన్ కూడా రాలేదు. పాసిబిలిటీ ఉన్నవాళ్ళు ముందు వచ్చేసి ఒక ఫిఫ్టీన్ డేస్ లేదా ఒక వన్ మంత్ ట్రైనింగ్ సెంటర్లో టైం స్పెండ్ చేయాలి. ఈ వన్ మంత్ ఆర్ ఫిఫ్టీన్ డేస్లో ఏమవుతుంది అంటే అసలు నువ్వేంటో నీకు అర్థమవుతుంది. నువ్వు పోల్ ఎక్కడానికి ఎంత సమయం నీ శరీరం తీసుకుంటుందో నీకు అర్థమవుతుంది. నీ స్ట్రెంగ్త్తో పాటు నీ పర్ఫార్మెన్స్ కూడా నీకు తెలుస్తుంది. ఇలా తెలిసినప్పుడు నువ్వు ఎగ్జామ్కి ఎంత టైం కేటాయించాలి, పోల్ క్లైంబింగ్కి ఎంత టైం కేటాయించాలి అనేది స్పష్టంగా నీకు అర్థమవుతుంది. ఎలాగూ ఖచ్చితంగా నువ్వు జాబ్ కొట్టాల్సిందే, ఈ జాబ్ మీద ఫుల్ ఫోకస్ ఉంది కాబట్టి ఎలాగూ పోల్ క్లైంబింగ్ నేర్చుకోవాలి కాబట్టి అది ముందైనా వెనుకైనా సరే మీకు అడ్వాన్స్డ్గా వచ్చి మీ బాడీ స్ట్రక్చర్ ఏంటి, మీ బాడీ పర్ఫార్మెన్స్ ఏంటి, మీ స్ట్రెంగ్త్ ఏంటి అనే విషయాలన్నీ కూడా స్టార్టింగ్ వెళ్ళి ఒక one month or fifteen days experience చేసుకొని దాన్ని బట్టి నేను కూడా మీకు ఇదిగో ఇంత టైంలో మీరు నేర్చుకోగలుగుతాను ఒకటి చెప్పగలుగుతాను. మీకు కూడా ఇదిగో నేను ఇంత చేయగలుగుతాను, ఈ ఈ టైంలో నేను రెడీ అవ్వగలుగుతాను, నేను ఈ విషయంలో వీక్గా ఉన్నాను, ఈ విషయంలో స్ట్రెంగ్త్ గట్టిగా స్ట్రాంగ్గా ఉన్నాను, ఈ విషయాలన్నీ మీకు కూడా అర్థమవుతాయి. దాన్ని బట్టి మీరు పోల్ క్లైంబింగ్ రోజున కరెక్ట్గా మిమ్మల్ని మీరు రెడీ చేసుకోగలుగుతారు. సో ఈ విషయాలన్నీ కూడా మైండ్లో పెట్టుకొని సరైనటువంటి ప్రాక్టీస్ చేస్తూ సరైనటువంటి నిర్ణయం తీసుకుంటూ మీరైతే రెడీ అవ్వాలనే ఉద్దేశంలో నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇంకా దీనికి సంబంధించి ఇంకేదన్నా మీకు డౌట్స్ ఉంటే ఇవన్నీ కూడా మీరు కింద కామెంట్లో తెలియజేయండి. మీ డౌట్స్ ఏంటి, పోల్ క్లైంబింగ్ మీరు ఎలాంటి ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, ఈ విషయాలన్నీ కూడా మీరు తెలియజేస్తే వాటి అన్నిటికి సంబంధించి నేను ఒక వీడియో కూడా చేయడం జరుగుతుంది. పోల్ క్లైంబింగ్ అనేది very important for J L M job. Pole climbing లేకుండా అయితే Jlm జాబ్ కొట్టడం అనేది అసాధ్యం. ఎంతోమంది ఎగ్జామ్లో మంచి last time state first rank కొట్టిన వ్యక్తి, సెకండ్ ర్యాంక్ కొట్టిన వ్యక్తి కూడా మన దగ్గర ట్రైనింగ్ సెంటర్కి వచ్చారు. అయితే ఎగ్జామ్లో అంత మంచి మెరిట్ తెచ్చుకొని పోల్ క్లైంబింగ్లో ఇంకా లాస్ట్లో వన్ వీక్ ఉందంగానే వచ్చారు. వన్ వీక్ ఉందనంగా మాత్రమే వచ్చాడు. అతని పేరు నరేంద్రనో సంథింగ్ ఏదో ఉంది, ప్రవీణో నరేంద్రనో. ఎంతో బాగా కష్టపడి చదివాడు. అతను క్వాలిఫికేషన్ బీటెక్ అయినప్పటికి కూడా పోల్ క్లైంబింగ్లో ఫెయిల్ అయ్యాడు. అతను చెప్పుకోవడానికే ఉంది, స్టేట్ ఫస్ట్ వచ్చాను, స్టేట్ సెకండ్ వచ్చానని, but pole climbing fail, J L M job రాలేదు. సో ఇలాంటి పరిస్థితులు ఎవరు కూడా తెచ్చుకోవద్దు. అడ్వాన్స్డ్గా ఉండండి, అందరూ సక్సెస్ అవ్వండి. ఇదే నా ఆశ. ఇంకొకటి ఏంటంటే, నేను ఈ ట్రైనింగ్ సెంటర్ పెట్టడానికి గల ప్రధాన ఉద్దేశం ఏంటంటే, అనేక మంది ఉద్యోగం సంపాదించినప్పుడు వారి లైఫ్లో ఇది మెయిన్ చాలా ఇంపార్టెంట్ అచీవ్మెంట్. ప్రతి ఒక్క మనిషి కూడా ఈ రోజుల్లో వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవాలన్నా, వాళ్ళకంటూ ఒక మనుగడ ఉండాలన్నా, ఈ లోకంలో ఈ సమాజంలో వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలన్నా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే ఉద్యోగం. మరి ఒక ఉద్యోగం సంపాదించినప్పుడు భార్యను, బిడ్డలను, తల్లిదండ్రులను, కుటుంబాన్ని పోషించుకోవడానికి కావాల్సిన సామర్థ్యం మరి ఆ ఉద్యోగం ద్వారానే ప్రతి ఒక్కరు సంపాదించుకుంటారు. కూలి పనులు చేసుకొని కూడా సంపాదిస్తారు, కానీ ఉద్యోగం చేసేటువంటి వారికి ఉన్నటువంటి పీస్ఫుల్నెస్, అలాంటి ఒక భద్రత, భరోసా మిగతా వాళ్ళకు ఉండదు. ఇలాంటి ఇంపార్టెంట్ జాబ్ విషయంలో మరి మీరు ఇంకెంత శ్రద్ధగా మరి కష్టపడాలో, ప్రయత్నం చేయాలనేది కూడా ఇంపార్టెంట్. ఇంకొక విషయం ఏంటంటే ఏజ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ టీనేజ్లో ఉన్న వాళ్ళు లేదా ట్వంటీ ఫైవ్ ఆ థర్టీ బిలోలో ఉన్న వాళ్ళు ఓకేలే, కానీ థర్టీ ప్లస్ వచ్చిన తర్వాత ఏమవుతుందంటే కొంత ఫిజికల్గా కొన్ని మార్పులు వచ్చేస్తాయి. ఫిజికల్గా కొన్ని మార్పులు వచ్చేసి ఆ పోల్ క్లైంబింగే కాదు మిగతా ఏదైనా సరే చేయాల్సినటువంటి చాలా చాలా యాక్టివిటీస్ చేయలేకపోతారు. ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు ఎలాగూ ఇప్పుడు J L M అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యంగ్ ఏజ్లో ఉంటారు కాబట్టి ఇప్పుడు మాత్రమే కష్టపడగలుగుతారు. కొంతమంది ఏజ్ ద్వారా అయిపోయిన వాళ్ళు, అంటే సమయం దాటిపోయిన వాళ్ళు చాలామంది ఇబ్బంది ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు కూడా నేను చూశాను. సో <clears throat> ఏది ఏమైనప్పుడు కూడా నేను మీ అందరికి కూడా చెప్పాలనుకున్న విషయం ఒకటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ జాబ్ విషయంలో ఎవరూ నిర్లక్ష్యంగా ఉండొద్దు, అడ్వాన్స్డ్గా ఉండండి. మీ జాబ్, మీ గోల్, మీ అచీవ్మెంట్ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా సాధించాలి, సాధించి తీరాలి. దీనికి సంబంధించి మన నన్నం అనేది మీకు ఎప్పుడు ఒక నిచ్చెనలాగా తోడ్పడుతుంది అనేటువంటి విషయం మీకు చెప్పడానికి నేను చాలా సంతోషపడుతున్నాను. నా బిజినెస్ నాకున్నప్పుడు కూడా పోల్ క్లైంబింగ్ విషయంలో ఎక్కువ ఆసక్తి చూపడం జరుగుతుంది. అందరూ కూడా అర్థం చేసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మీ అందరూ కూడా ఆల్ the best.